శ్రీకాళహస్తీశ్వర భగవంతుని గురించి ఒక చక్కనైన పద్యం. పాలున్ బువ్వయో పెట్టెదం గుడువరా పాపన్నా, రాయన్న లేలేమన్న నరటి పండుకొని తేలేకున్న నేనొల్లనంటే, లాలింపరే తల్లిదండ్రులపుడెట్లే తెచ్చి వాచల్య లక్ష్మీలీలావచనంబులం గుడుపరా శ్రీకాళహస్తీశ్వర. ఈశ్వర, తల్లిదండ్రులు ముద్దుగా ఓ చిన్ని కన్నా పాలు అన్నం కలిపి పెట్టదను అని అంటుంటారు తమ యొక్క కుమారునికి. ఓ భగవంతుడా, ఓ ఈశ్వర, తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని ముద్దుగా చిన్ని కన్నా, చిన్ని బాబు అని ప్రేమగా పిలుస్తూ వారికి పాలన్నం కలిపి పెడుతుంటారు. తినటానికి రారా బాబు అని ముద్దుగా పిలువగా, నాకు అరటి పండ్లు కొని తెచ్చిపెట్టు, లేకుంటే నేను తిననంతే అని వాడు మారం చేస్తే ఆ తల్లిదండ్రులు అప్పుడే ఎట్లే తెచ్చి ఇచ్చి వాత్సల్యం అనే సంపదలతో ఆ బాలుని బుజ్జగించి తినిపించటలేదా? అదేవిధంగా ఆ పిల్లవాడు తమ యొక్క తల్లిదండ్రులు పాలన్నం పెడితే నాకు పాలు అన్నం వద్దు అని చెప్పి తల్లిదండ్రులకు నాకు అరటి పండ్లు కొని తెస్తేనే తింటాను అని పిల్లవాడు మారం చేస్తూ తల్లిదండ్రుల దగ్గర ఎంతో ప్రేమగా ఉంటాడు. అప్పుడు తల్లిదండ్రులు ఆ పిల్లవాడిని ఎంతో ముద్దుగా మురిపంగా చూసుకుంటారు. అంటే అప్పుడు ఆ పిల్లవానికి ఏం అడిగితే అది ఎంతో ప్రేమగా తెచ్చిపెడతారు. అంటే వాళ్ళ బాబు అంటే ఆ తల్లిదండ్రులకు అంత ప్రేమ, అభిమానం. ఈ లోకంలో తల్లిదండ్రులకు ఉండేటటువంటి ప్రేమ ఎవ్వరికి కూడా ఉండదు. తల్లిదండ్రులే ముఖ్య ఆధారం మనకు. తల్లిదండ్రులే ఈ లోకానికి ఆధారం. వాళ్ళు లేకపోతే మనకు జననం లేదు. అందుకోసం ఎప్పుడైనా కూడా తల్లిదండ్రులను ఎంతో ప్రేమగా చూసుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది. అంటే భగవంతుడు అటువంటి వాడే తల్లిదండ్రులను ప్రేమగా చూడాలని చెప్పడం జరుగుతుంది. అందుకే తల్లిదండ్రులు అంటే దైవ స్వరూపులు.
స్వామి శంకర, నన్ను కూడా అట్లే బుజ్జగింపుము తండ్రి అని భక్తుడు అడుగుతున్నాడు. అంటే తల్లిదండ్రులు పిల్లలను బుజ్జగించి పాలన్నం పెడతారు. పాలన్నం నేను తిననంటే అరటిపండు తెస్తేనే తింటాని పిల్లవాడు మారం చేస్తే మరి అరటిపండు తెచ్చి తిని పెడతారు. మరి అదేవిధంగా స్వామి భగవంతుడా, ఓ ఈశ్వర, ఓ పరమేశ్వర, నీవు కూడా నన్ను అలాగే బుజ్జగించుము తండ్రి అని ఇక్కడ మనకు కవి అడగడం జరుగుతుంది. నీవు పెట్టు ఇహలోక సౌఖ్యములను ఆశపడను, అవి నాకొద్దు. భగవంతుడా, నీవే నా దగ్గరకు వచ్చి నా మీద దయ చూపి జాలి చూపి ఓ ఈశ్వర, ఓ పరమేశ్వర, నా తల్లిదండ్రుల్లాగా ఒకసారి నా వద్దకు వచ్చి నన్ను బుజ్జగిస్తూ నాకు అన్నం పెట్టవా స్వామి. నాకు ఈ ఇహపర లోకాలు ఏవి కూడా అవసరం లేదు, నువ్వు ఒక్కడ ఉంటే నాకు చాలు స్వామి. పరమేశ్వర, నీవు నాకు అండగా ఉంటే నేను ఈ లోకాలన్నీ కూడా జయిస్తాను, నాకు ఎవరితోనూ కూడా అవసరం లేదు, నువ్వే నాకు కావాలి అని ఇక్కడ మనకు కవి అడుగుతుండు. నాకు పరలోక్ష మోక్షం ప్రాప్తిమని మారం చేస్తున్నా స్వామి. అదేవిధంగా పిల్లవాడు ఏ విధైతే బుజ్జగిస్తాడో నాకు కూడా నీ దగ్గర ఉండేటట్లుగా చెయ్యమని ఇక్కడ కవి అడుగుతున్నాడు. నాకు మోక్షాన్ని కలిగించు అంటే ఈ లోకంలో ఎక్కడ చూసినా కూడా స్వార్థం అనేటటువంటిది పెరిగిపోయింది. ఎవరికి వారే యమునా తీరే అన్నట్లుగా అయిపోయింది. అంటే ఒక తల్లిదండ్రులు ఉన్నన్ని రోజులు పిల్లలను ప్రేమ చూస్తారు తప్ప మిగతా వారు అంత ప్రేమగా చూడరని అంత నమ్మలేకుండా ఉన్నటువంటి పరిస్థితి ఇది. అందుకోసం ఓ భగవంతుడా, నువ్వు నా తండ్రిలా తల్లిదండ్రిలాగా నన్ను కాపాడు, నాకు మోక్షాన్ని కలిగించు అని ఇక్కడ కవి మనకు తెలియజేస్తున్నాడు. నీవే నా తల్లియు తండ్రియును కావున నాకు అట్లే ఇచ్చి నా ముద్దు చెల్లించుము. ఓ భగవంతుడా, నీవే నా తల్లిదండ్రివి, నీవు లేకపోతే నేను జీవించలేను. అందుకోసం పిల్లలు మారం చేస్తే తల్లిదండ్రులు ఏ విధంగా అయితే వాళ్ళ పిల్లల ముద్దును తీరుస్తారో అదేవిధంగా నీవే నా దగ్గరకు వచ్చి భగవంతుడా నా యొక్క మొరను ఆలకించు అని కవి ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు.